తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం సింగంపల్లి, దొడ్డిగుంట, బాలవరం గ్రామాల నుంచి తెలుగుదేశం జనసేన పార్టీలకు చెందిన వేపకాయల వెంకటేశ్వర్లు, కొండేపూడి అప్పలస్వామి, కె సత్యనారాయణలతో పాటు మరొక 231 కుటుంబాలు అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో YSR కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి వీరందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, గ్రామంలోని ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి YSR కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగిందని తెలియజేశారు.
మండల కన్వీనర్ నల్లా శ్రీని గారి ఇంటి వద్ద ఏర్పాటైన ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, అదేవిధంగా YSR కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మరి ఎప్పటి నుంచో తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఈ రోజున YSR కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా మండల మాజీ ఉపాధ్యక్షులైనటువంటి అప్పలస్వామి గారు, ఈయన గురించి మండలంలో తెలియని వారు ఉండరు. మరి తెలుగుదేశం పార్టీ కష్టపడి అంత చేసినా కూడా మరి మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఏ రకంగా వాళ్ళకి అంటే పార్టీ గురించి కానీ ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ఏ దేనికి సంబంధించినా కూడా ఇటువంటి పెద్దల యొక్క సలహాలు సంప్రదింపులు కూడా తీసుకుని సత్యనారాయణ గారు, మరి మన పార్టీకి సంబంధించిన తులసిరావు గారు, మిగతా వాళ్ళ మిత్రులు అందరూ ఉన్నారు. జనరల్గా ఏంటంటే ఒక వ్యక్తి ఒక పార్టీ నుంచి మన పార్టీలోకి వస్తే మన ప్రాముఖ్యత తగ్గిపోతుందేమో, వాళ్ళకి ఇది వస్తుందేమో అని ఆలోచించి వాళ్ళని వెనకడుగేస్తారు. కానీ మన నాయకులందరూ కూడా మన పార్టీ బలోపేతం కావాలని వీరందరినీ కూడా జాయిన్ చేయడానికి ముందుకొచ్చిన ఈ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.